నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. పొట్టి సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి బ్రోకర్, ఆర్థిక ఉగ్రవాదని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోపిడీలో ముద్దాయి సాయిరెడ్డి అని విమర్శించారు. సాయిరెడ్డికి వ్యాపారాలు లేవంటే నెల్లూరు ప్రజల చెవుల్లో పూలు లేవన్నారు. వేణుంబాక ఫౌండేషన్ 13 ఏళ్లకు గాను రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నారు. పొట్టి సాయిరెడ్డి సేవ చేశానని చెప్పడం ఒట్టి బూటకమన్నారు. నువ్వు దొంగ అని మా నాన్నకు తెలియదు కాబట్టే నీకు వీఆర్సీలో సీటు ఇచ్చాడని ఎద్దేవా చేశారు.
మనం ఒక చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, ఆ ఇంపార్టెంట్ వ్యక్తికి నెల్లూరులో స్వాగతం పలుకుతున్నాం, స్వాగతం పలుకుతున్నాం. పొట్టి సారాయి రెడ్డి ఎలాయస్ విజయసాయి రెడ్డికి నెల్లూరు ప్రజలు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా విజయసాయి రెడ్డి, మా పొట్టి సారాయి రెడ్డికి మేము స్వాగతం పలుకుతున్నాము. ఒక గత వారం నుంచి పేలిపోతున్నారు వైసీపీ నాయకులు, చిన్న బ్రోకర్లు, మీడియం సైజు బ్రోకర్లు, పెద్ద బ్రోకర్లు ఓ అని మాట్లాడుతున్నారు. సరే వద్దు అనుకున్నాను, కానీ ఈ బ్రోకర్ గాళ్ళకి మనం సమాధానం చెప్పాలా అనే దీని మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విజయసాయి రెడ్డి అలైస్ పొట్టి సారారెడ్డి, మా పొట్టి సాయి సారాయి సాయి ఆంధ్ర రాష్ట్రానికి బ్రోకర్ నంబర్ 1 అని నేను మీకు అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ మేము మనవి చేస్తున్నా. He is a bloody broker, a white collar criminal, అంటే ఆర్థిక ఉగ్రవాది. He is a ఆర్థిక ఉగ్రవాది అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను ఎంతో బాధ పెట్టి దోసుకున్న దాంట్లో, దోసుకున్న 1,00,000 కోట్ల రూపాయల్లో విజయసాయి రెడ్డి పాత్ర ఇంత అని కూడా నేను మనవి చేస్తున్నా. దానికనే 13 సిబిఐ కేసుల్లో ఉన్న విజయసాయి రెడ్డి జైలుకి పోయి చిప్పకూడు తిన్నాడా లేదా అని ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేస్తున్నా. ఏం తిన్నాడు? 16 నెలలు చిప్పకూడు తిన్నావా లేదా విజయ్ సాయి సారాయ్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సారాయి రెడ్డికి వ్యాపారాలే లేవంట. ఈ సారాయి రెడ్డికి వ్యాపారాలే లేవంట. ఈ సారాయి రెడ్డికి వ్యాపారాలు లేవు.
ఏమయ్యా, సారాయి వ్యాపారాలు లేవా? ఎవరు చెప్పాడు ఆయన వ్యాపారాలు లేవని? దొంగ. క్లాసిక్ రియాలిటీ అనే కంపెనీలో నువ్వు వ్యాపారం చేయలేదా? జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో నీకు వాటాలు లేవా? నువ్వు ఆ వాటాలు అమ్ముకొని బయటికి రాలేదా జగన్మోహన్ రెడ్డికి? ఎవరికి అబద్ధాలు చెప్తున్నావు విజయ్? పొట్టి సారాయిరెడ్డి, ఎవరికి అబద్ధాలు చెప్తున్నావు? ఇవన్నీ కంపెనీల్లో ఉండవు నాకు తెలియదు అనుకుంటున్నావా? సరే, కొన్ని కంపెనీలు Venubaka Vijayasai Reddy, Nail dot Infratech private limited 2011, G Flex consultancy private limited 07 May 2008, Gladiolus infrastructure private limited 2008, Nail dot Infratech limited 2004. ఇది సుజాతమ్మ వేణుంబాక కూడా ఉంది దీంట్లో. జూరీ మినరల్స్, నేహారెడ్డి పెనాక నీ కూతురు, అయాన్ రియాల్టర్స్, ఇవన్నీ మీ కంపెనీలు కావా అని అడుగుతున్నా. Merino infrastructure, Pavan Ganga power, Muhari estates private limited. వ్యాపారాలు లేవని అబద్ధాలు చెప్తావా? నెల్లూరు వాళ్ళు చెవుల్లో పువ్వు పెట్టుకున్నారా అని అడుగుతున్నా. నెల్లూరు వాళ్ళు పువ్వు పెట్టుకున్నారా చేతుల్లో అని అడుగుతున్నా. ఈ కంపెనీలు కావా? పచ్చి అబద్ధాలు చెప్పే నిన్ను ఏమనాలా అని అడుగుతున్నా. ఒక దొంగ, దొంగ, ఎన్నో కంపెనీల్లో ఉండే దొంగ, ఎన్నో కంపెనీల్లో మోసాలు చేసి వేల కోట్లు దోసుకున్న దొంగ ఈ విజయసాయిరెడ్డి, పొట్టి సారాయిరెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, వ్యాపారాలు పక్కన పెడదాం. ప్రజల కోసమే వచ్చాడంట ఆయన. ఓకే, మరి సారాయిరెడ్డి చెప్పాడు కదా ప్రజల కోసం వచ్చానని. ఓకే, అది కూడా డిస్కస్ చేస్తాం. వేణుంబాక ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ పెట్టాడు. వేణుంబాక అంటే పొట్టి సారారెడ్డి ఇంటి పేరు. ఈ వేణుంబాక ఫౌండేషన్లో ఇదిగో ఈ వేణుంబాక ఫౌండేషన్ జాతకం నా దగ్గర ఉంది. ఎప్పుడు పెట్టాడు? 2010లో పెట్టాడు. అంటే 13 ఏళ్లకు గాను, 13 ఏళ్లకు గాను వేణుంబాక ఫౌండేషన్ చేసిన సేవా కార్యక్రమాలు మీకు తెలుసా? దాంట్లో ఎవరెవరు ఉన్నారు? వేణుంబాక విజయసాయిరెడ్డి, సుజాతమ్మ, నేహారెడ్డి, సునందారెడ్డి వేణుంబాక, అంతా వేణుంబాకోళ్లే. ఎంత ఖర్చు పెట్టాడు తెలుసా?
ఆశ్చర్యపోతారు, నేను చెప్తున్నా మీకు. 0 0 0. ఇదిగోండి, 2018 0, 2019 0 0 0, 2020 0 0 0, 21 0 0 0, 22 0 0 0, 23 0 0 0, 24 0 0 0. వచ్చే సంవత్సరం 0 0 0, పెద్ద జీరో. ఈడు ఈ పొట్టి సారాయి రెడ్డి ప్రజలకు సేవలు చేస్తావా? ఒక ఆర్గనైజేషన్ పెట్టి రూపాయి, ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క నయా పైసా ఖర్చు పెట్టిన దాఖలాలు నీ బ్యాలెన్స్ షీట్లో లేవు. నేను మాట్లాడటంలా, నీ balance sheet Venumaka foundation balance షీట్లో ఒక్క రూపాయి నువ్వు ఖర్చు పెట్టావా అని నేను అడుగుతున్నా. నువ్వు ప్రజాసేవల్లో ఉంటావా? ప్రజలకి ఇరగదీస్తావా? ఏమయ్యా? సరే, విపిఆర్ గురించి మాట్లాడదాం. వి ప్రభాకర్ రెడ్డి ఎంపీ ల్యాడ్స్ అంటే ప్రతి ఎంపీకి 5 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు పెట్టేదానికి. ఈరోజు విజయసాయి రెడ్డిని సూటిగా నేను ఒకటే అడుగుతున్నా, నీకొచ్చిన 10 ఏళ్లలో, ఈ 10 ఏళ్లలో 50 కోట్ల రూపాయలు నువ్వు నెల్లూరుకి ఎంత ఖర్చు పెట్టావు చెప్పు. నెల్లూరు బిడ్డ, నెల్లూరు బిడ్డ సారాయి రెడ్డి ఎంత ఖర్చు పెట్టావు? 50 కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టావు అని కూడా నేను అడుగుతున్నా. బయట పెట్టే దమ్ముందా నీకు? అదే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడో తెలుసా? ప్రతి నియోజకవర్గంలో అతను డబ్బులు ఇచ్చిన్నాడు. ప్రతి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో అతను డబ్బులు ఇచ్చినాడు. అది కాకుండా నీలాంటి వాళ్ళు అడిగితే 7 కోట్ల 8 కోట్ల రూపాయలు అతనికి వచ్చిన 25 కోట్లలో 8 కోట్లు బయట జిల్లాలకు ఇచ్చాడు. మిగతా ప్రతి ఒక్క రూపాయి నెల్లూరు జిల్లాకి ఇచ్చాడు. ఇప్పుడు అడుగుతున్నా, ఎవడయ్యా నెల్లూరు బిడ్డ? వాడు పొట్టి సారాయి రెడ్డా, వి ప్రభాకర్ రెడ్డా? ఈరోజు నెల్లూరు ప్రజలు తెలుసుకోవాలని కూడా నేను మనవి చేస్తాను. చెప్పాలా నేను నెల్లూరు వాడిని? అదేంది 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 ఏం ఊరు అదే పెళ్ళ తాడిపత్ర ఏందా తాళ్ళపూడిలో పుట్టా, ముత్తుకూరులో చదివా, ఈఆర్ కాలేజీలో చదివా. ఆయన మా నాయన నీకు ఎట్టిచ్చాడు సీట్ రా విఆర్ కాలేజీలో. డఫర్ గాడు లాంటి నీలాంటి వాడికి కూడా మా నాయన పాపం పోనీ రాని ఇచ్చుంటాడు నీకు. నువ్వు దొంగ అని తెలియదు మా నాయనకి, లేకపోతే నీలాంటి వాడికి ఏంద్రా మా నాయన సీట్ ఇచ్చేదా విఆర్ కాలేజీలో? కాబట్టి ఎంపీ ల్యాడ్స్ నువ్వు నెల్లూరుకి చేసింది 0.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరిన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.